Hi viewers, welcome back to my YouTube channel. So ఈరోజు స్పెషల్ ఐటమ్ చిన్న పిల్లలకి బిర్యానీ ఎలా చేయాలి అనేసి. సో బేసిక్గా బిర్యానీ ఏంటి చిన్నపిల్లలకి అనుకుంటున్నారా? ఈ ప్రాసెస్ చూడండి, మీకే అర్థమవుతుంది. సో ఇందులో మనం ఆనియన్, పుదీనా, కొత్తిమీర అండ్ కొంచెం చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్న కొంచెమే కారం అండ్ పెరుగు అన్నీ వేసేసి మంచిగా మిక్స్ చేయాలి. అండ్ బిఫోర్ that oil తీసుకోకండి, ఎట్టి పరిస్థితుల్లో నెయ్యి మాత్రమే తీసుకోండి ఇందులో. అండ్ కొన్ని పాలు కూడా పోసాం చూసారా, చిన్నపిల్లలకి బాగుంటుందండి. అండ్ మనం ఎసర పోయాలి. ఎసరంటే ఏంటంటే ఏంటనుకుంటున్నారా? వాటర్ అండి. మంచిగా మరిగాక కొన్ని మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న బియ్యం వేసేసేయాలి. సో నేనెందుకు బిర్యానీ అన్నానంటే నేనేసింది బాస్మతి రైస్ కాబట్టి. సో దీన్ని మీరు కిచిడి అని కూడా అనుకోవచ్చు. మీకు కావాలంటే డిఫరెంట్ డిఫరెంట్ వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. రొటీన్గా కాకుండా ఇలా చేస్తే పిల్లలు చాలా హ్యాపీగా ఇష్టంగా తింటారండి. చూసారా, బిర్యానీ రెడీ అయిపోయింది. So if you like, please subscribe to my channel and thank you for watching us. Take care.